హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే మా ఊర్లో తీసిన వీడియో అండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, పండక్కి ఊరెళ్తున్నాము, వైజాగ్ వరకు రిజర్వేషన్ దొరికింది, వైజాగ్లో మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పి ఒక వీడియో పెట్టాను. మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో వైజాగ్లో ఒక్కరోజే ఉన్నామండి. నెక్స్ట్ డే మా ఊరు వచ్చాము. అంటే భోగి ముందు రోజుకి మా ఊరు వచ్చామన్నమాట. ఇంకా పండుగ ఎలా చేసుకున్నాము ఏంటి అన్నది మిక్స్ అండ్ మ్యాచ్గా ఆ 3 రోజులది వీడియో చేసి ఇందులోనే పెట్టాను. 3 రోజుల వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, మా ఇంటి వెనకాల పంట పొలాలు ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో. మా అత్తారింటి వెనకాలండి ఇదంతా ఇలాగుంటుంది, పచ్చగా పంట పొలాలు ఉంటాయి. ఇంకా వరిచేను ఉంటుంది కదా, వరిచేను వేసినప్పుడు అయితే ఇంకా గ్రీనరీగా అసలు చాలా బాగుంటుంది. ఇంక వర్షాకాలంలో పాములు పురుగులు కూడా అలాగే వస్తాయి. కాకపోతే వెనకాల ఇంటి వెనకాల ఇలా పచ్చని పంట పొలాలు ఉంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఇంకా మా పిల్లలైతే ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు బయట ఆ ఇసుక మీద ఆ పొలాల గట్ల మీదే ఆడతారండి, ఇంటికి అస్సలు చేరనమాట. ఇప్పుడు వీడియోలో చూసారు కదా, ఇంక పొద్దు పొద్దున్నకే అక్కడ ఇసుక ఉంటుంది, ఆ ఇసుక మీదకి వెళ్ళిపోయి ఇంకా ట్రాక్టర్ మీద ఎక్కుతూ అలాగే ఆడతారు, చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎవరికైనా అత్తారిల్లు అంటే కొంచెం ఇష్టం ఉండదు కదా, జనరల్గా చాలా వరకు ఇష్టం ఉండదు అంటే అంతగా లైక్ చేయరు. అమ్మల ఇల్లు అంటే ఇష్టపడినంతగా అత్తారిల్లు ఇష్టపడరు కదా. కానీ నాకు మాత్రము మా అమ్మల ఇల్లు అంటే ఎంత ఇష్టమో మా అత్తారిల్లు అంటే కూడా అంతే ఇష్టమండి. మాది కంబైన్డ్ ఫ్యామిలీ. మా ఆయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఒక సిస్టర్ కూడా ఉంది. ఇంక మేమందరం కలిసే ఉంటాం కాబట్టి ఇంక ఊరెళ్తే మా మరుదులు, మా తోటికోడళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా చాలా కలకల్లాడుతూ ఉంటుంది ఇల్లు, చాలా సరదాగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే పెద్ద పండగ రోజుదండి, అంటే sankranti రోజుది. నేను ఎంతసేపు కూరగాయలు అవి కోసాను కదా, కలగూర కోసము కూరగాయలు కోసాను. ఇంకా ఇక్కడైతే మట్టి పొయ్యి మీదే ఇలాగా వంటలు అవి చేస్తున్నాము. ఆల్రెడీ స్టవ్ మీద కూడా వంట అవుతుంది, కానీ స్టవ్ మీద అయితే లేట్ అవుతుంది కదా, అందుకే ఇలా మట్టి పొయ్యి మీద కూడా వంట చేస్తాము. మా సైడ్ అయితే మట్టి పొయ్యిలు ఇలాగే ఉంటాయండి, కర్రల పొయ్యిలు. ప్రతి ఇంటికి ఒక కర్రల పొయ్యి ఉంటుంది. ఇప్పుడంటే కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఎవరు ఉంచుకోవట్లేదు, కానీ ఇంతకుముందు పాత ఇల్లులు అయితే కంపల్సరిగా ఈ కర్రల పొయ్యి అయితే ఉంటుంది, మట్టిది. దాని మీదే వంట అది అంతా చేస్తామన్నమాట. తర్వాత పండక్కి కలగూర, అన్నము, పప్పు, పరమాన్నము, అప్పాలు చేస్తాము. ఇక్కడైతే మా తోటికోడలు సేమియా వేపుతుంది, చుట్టాలు వస్తున్నారని చెప్పి బూరెలు చేద్దామని సేమియా వేపుతుంది. అదైతే పెద్దలకి పెట్టడానికి కాదండి, మేమైతే పెద్దలకి వంట చేస్తాం కదా, కలగూర, పప్పు, అన్నం ఇదంతా, అవన్నీ కూడా కొత్త గిన్నెల్లోనే వండుతాము. మా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడైతే ప్రతి సంవత్సరము మట్టి కుండలు ఉంటాయి కదా, దాకలు అంటాము, అవి కొని ప్రతి సంవత్సరం కొత్తవి కొని వండేవాళ్ళు. ఇప్పుడైతే ఆ దాకలు మట్టి కుండలు అందులో వండితే మనకి రాదు కదా, అందుకని ప్రతి సంవత్సరం కూడా మా తోటికోడలు ఇలాగా సిల్వర్వి కొంటదన్నమాట గిన్నెలు. అవి కొన్నాక ఉంచితే నెక్స్ట్ ఇయర్ వరకు ఉంచొచ్చు. లేదు ఈ లోపల వాడేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొత్తవి కొనాలన్నమాట. అలా చేస్తారు. ఒక్కొక్క ఊరు సైడు ఒక్కొక్కలా చేసుకుంటారు కదా. ఇంక ఇక్కడైతే అప్పాలు చేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వంటకం చేస్తారు పెద్దలకి చూపించడానికి. మా అమ్మ ఊరు సైడ్ అయితే వరిపిండిలోన బెల్లం కలిపేసి అట్లులాగా పోస్తారు. కొందరు పొంగడాలు కూడా పోస్తారండి. మేమైతే ఇలా అప్పాలే చేస్తాము. ఈ అప్పాలు కూడా వరిపిండితోనే చేస్తారు. వాటర్ మరిగిన తర్వాత బెల్లం వేసి బియ్యం పిండి వేసి అది బాగా ఉడకనిస్తారు. ఆ ఉడికిన తర్వాత ఇలా చేస్తారనమాట. ఇంకెక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసానండి. కొత్త బట్టలన్నీ దేవుడి మూల పెట్టేసి ఇలాగా 5, 9, 7 మడపళ్ళు పెడతారు. మడపళ్ళు అంటే ఈ ఆకుల మీద అన్నము, పప్పు, కూర అన్నీ వేశారు కదా, వాటినే మడపళ్ళు అంటారు. ఇంకా ఐదుగురు పేరెంటాలకు పిలిచి వాళ్ళకి పసుపు, కుంకుమ, తాంబూలము అవన్నీ ఇస్తారండి. అదైతే నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ఇంకా వీడియో తీసిన వాళ్ళు ఎవరైనా ఉండాలి కదా. మనమే పూజ చేసుకొని మనమే తీయాలంటే అవ్వదు. ఇంక పిల్లలందరూ కూడా ఊర్లో ముగ్గుల పోటీలు అయినాయి ఆ రోజు మార్నింగ్, అక్కడికి వెళ్ళిపోయారు. సరే వీలైనంత వరకు తీద్దామని చెప్పి తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మరిది కూతుర్లు మా అమ్మాయి కలిసి ముగ్గు వేసేస్తున్నారు. ఇదైతే ఆ రోజు నైట్ అండి, sankranti పండగ రోజు, పెద్ద పండగ రోజు నైట్. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇలా ఉంటుందండి ఇల్లు. అదే మగపిల్లలు అయితే ఎంత చక్కగా ముగ్గు వేయగలుగుతారా? వేయలేరు కదా. అందుకే ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇల్లంతా కలకల్లాడుతుంది. ఇంకా వాకిల్లో ముగ్గు కూడా కలకల్లాడుతుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే కనుమ రోజు ఈవినింగ్ తీసిన వీడియో అండి. కనుమ రోజు ఈవినింగ్ మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్దామని బయలుదేరినాము. ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. ఇదైతే చల్లపేట జంక్షన్ అండి. పండగ సీజన్ కదా, అందరూ అత్తారిళ్ళకి వెళ్ళే వాళ్ళు, రిటర్న్ చుట్టాల ఇంటికి వచ్చేవాళ్ళు, ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అసలు హైదరాబాద్ లాగా ఉందన్నమాట. నేను పుట్టెరిగి అంత ట్రాఫిక్ జాము చల్లపేటలో ఎప్పుడూ చూడలేదు. అదే ఫస్ట్ టైం అనమాట. పండగ సీజను కదా, పండగ ఎఫెక్ట్ కనిపించింది. ఇంక ఇదైతే మా అమ్మల ఊర్లో తీసిన వీడియో అండి. మా అమ్మల ఊరైతే మంచాలపేట, కోటబొమ్మాల దగ్గర నేషనల్ హైవేకి పక్కనే ఉంటుంది మంచాలపేట. ఇంక ఈ వీడియో ఎప్పుడుదంటే కనుమ రోజు అయిపోయాక ఆ పక్క రోజుదండి. మా పిన్ని నేను నర్సంపేట వెళ్తున్నాము. మా పక్కన చిన్న టౌన్ ఉంటుంది నర్సంపేట అని, అక్కడికైతే వెళ్తున్నాము. మా పిన్ని ఏదో గోల్డ్ ఏదో కొనాలని చెప్పి అన్నది, అందుకని వెళ్తున్నాము. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. నాకైతే ఈ రోడ్డు మీద బస్ కోసం వెయిట్ చేస్తే నేను చదువుకున్నప్పుడు రోజులే గుర్తుకొస్తాయి. నేనైతే ఇంటరు, డిగ్రీ మొత్తము నర్సంపేటలోనే చదివాను. జ్ఞానజ్యోతి కాలేజు ఇంటర్ చదివాను. డిఆర్ఎన్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చేసినాను అనమాట. ఇంకా పొద్దున్నే 7 గంటలకు స్టార్ట్ అయిపోయి కొంచెం అన్నము గంజన్నం తినేసి ఇంక ఈ రోడ్డు మీద బస్సు కోసము పడిగాపులు కాసేవాళ్ళము. ఒక్కొక్కసారి బస్సు ఆపేవాడు, ఒక్కొక్కసారి ఆపేవాడు కాదు. ఇంకా బస్సులో వెళ్తుంటే కూడా నాకు ఆ రోజులే గుర్తొచ్చినాయి. చాలా రోజులయ్యింది ఆర్టీసీ బస్సులో వెళ్ళి. నార్మల్గా అయితే ఆటో ఎక్కి వెళ్ళిపోతాం కానీ బస్సు కోసం వెయిట్ చేయము. ఆ రోజైతే కరెక్ట్ బస్సు వచ్చింది, అందుకే ఎక్కామన్నమాట.
మేము చదువుకున్నప్పుడైతే ఈ ఫ్లైఓవర్స్ ఏవి లేవండి. ఇది జడ్జింగ్ దగ్గర ఫ్లైఓవర్. ఇప్పుడైతే మా అమ్మాల ఊరు నుంచి నరసన్నపేట వెళ్ళే వరకు 2-3 ఫ్లైఓవర్స్ ఉన్నాయి. ఇంకెక్కడ మేము బస్సులో కూర్చున్నాం కదా, బస్సు అయితే ఖాళీగా ఉందండి. అదే నేను చదువుకున్నప్పుడైతే చీమ దూరడానికి కూడా ఖాళీ ఉండేది కాదు. ఇంక బయట రాడ్లు పట్టుకొని కూడా వేలాడేవాళ్ళు అబ్బాయిలు. అంత రష్గా ఉండేదండి. ఇప్పుడంటే చాలా వరకు హాస్టల్స్లో ఉంటున్నారు, కానీ అప్పట్లో అయితే చాలామంది అప్ అండ్ డౌన్ చేసే చదువుకునేవాళ్ళు. నేను కూడా అలాగే అప్ అండ్ డౌన్ చేసే చదువుకున్నాను. నాకైతే ఆ బస్సులో జర్నీ చేసినంతసేపు నాకు కాలేజ్ డేసే గుర్తొచ్చినాయి. మళ్ళీ ఆ రోజులు రావు కదా. ఇంకా ఇదైతే ఆ రోజు ఈవినింగ్ అండి. మా పిల్లలు చూడండి వీధిలో కూర్చొని ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. మా అమ్మల ఊర్లో అయితే వీధిలో కూర్చుంటే ఫుల్గా జనాలు వస్తారండి మాట్లాడడానికి, మీటింగ్లు ఎట్టడానికి. ఇక్కడ మా నాయుడు చూడండి బాంబులు కాలుస్తున్నాడు. మా తమ్ముడేమో వీడికి బాంబులు కాల్చమని కొనేసి ఇచ్చినాడు అనమాట. నాకు తెలీదు, నాకు తెలిస్తే అసలు కొని ఇవ్వకపోదును. కానీ మా తమ్ముడు నాకు తెలియకుండా కొనేసి ఇచ్చినాడు. అవైతే పేలుస్తూ గొప్ప ఎంజాయ్ చేస్తున్నాడు మా నాయుడు. మా అమ్మాయి కూడా వీధిలో కూర్చొని ఇంట్లోపలికి వెళ్ళమ్మా అంటే అసలు వెళ్ళట్లేదు. సాయంత్రం అయితే చాలు అరుగు మీదకి అందరూ చేరిపోయి చాలా సరదాగా ఉంటుందండి. అందుకే ఎప్పుడైనా ఎక్కువ హాలిడేస్ వస్తే జనాలందరూ ఏ గోవాకో ఏ అరుణాచలమో తిరుపతితో ప్లాన్ చేస్తే మేము మాత్రం మా ఊరు వెళ్దామని ప్లాన్ చేస్తాము. అంత ఇష్టం అనమాట. నాకైతే మా అత్తరూరు మా అమ్మలూరు ఉంటే చాలు ప్రపంచం అంతా తిరిగేసినట్టు ఫీల్ అవుతాను, అంత ఇష్టము. ఇంకెక్కడ చూడండి ఆ రోజు నైట్ చపాతీలు చేసుకుంటున్నాము. ఇంక ఇంట్లో అయితే పండగ కదా, అందరూ మా పిన్నులు మా పిన్ని కూతుర్లు అందరూ వచ్చున్నారు. ఫుల్గా చుట్టాలు ఉన్నారండి మా అమ్మల ఊర్లో. ఆ రోజు నైట్ అయితే చపాతీలు చేసుకుంటున్నాము. అంటే గురువారం కదా, మేము ఎవ్వరము నాన్ వెజ్ తినమని చెప్పి మా అమ్మ ఏమో పన్నీరు తెప్పించి వండుతుంది, దాంతో చపాతీలు చేస్తుందన్నమాట. ఇంకా పండగ అంటే అందరం కలిసి ఒక దగ్గర మాట్లాడుకొని కష్టసుఖాలు చెప్పుకోవడమే కదండి పండగ అంటే. ఊరొస్తే మాకైతే ఇలాగే ఉంటుందండి. అందరూ పండగ కదా అని కొత్త బట్టలు వేసుకొని నగలేసుకొని తిరిగితే మేము మాత్రం వంటలు చేసుకొని ఇలా ముచ్చట్లు వేసుకొని ఉంటాము. ఇంక ఇక్కడ చూడండి మా అమ్మల ఇంట్లో ఇత్తడి సామాన్లు తెల్లగా మెరిసిపోతున్నాయి, పండక్కి తోమినట్టుంది. ఇంక ఇక్కడ సీలింగ్ కూడా చూడండి, ఆ రోజుల్లోనే మా నాన్న అయితే సీలింగ్ వేయించారు. అప్పట్లో సీలింగ్ ఇలాగే ఉండేదండి. దానికి కలర్స్ కూడా మంచి కాంబినేషన్ వేయించినారు. అప్పట్లో మా ఊర్లో మా నాన్నలదే ఫస్ట్ సీలింగ్. మా నాన్నలు సీలింగ్ వేసి కలర్స్ వేసిన తర్వాత ఊర్లో అందరూ చూడడానికి కూడా వచ్చారు. నాకు బాగా గుర్తుంది. మా నాన్నలు ఈ ఇల్లు కట్టినప్పుడు నేనైతే 7th class అండి. నాకు చాలా బాగా గుర్తుంది. ఆ ఇల్లు చూడడానికైతే ఊర్లో ఎంత జనం వచ్చినారో. ఇంకా ఇక్కడ చూడండి మా ఆయన, మా పిల్లలు, మా నాన్న అందరూ టీవీకి అతుక్కుపోయి సినిమాలు చూసుకుంటున్నారు. మా నాయుడు చూడండి పెద్ద మనిషిలాగా ఎలా కూర్చున్నాడో. ఊరొస్తే మా నాయుడు మా అమ్మాయి అస్సలు నా మాట వినరండి. పెద్దోళ్ళు ఉంటారు కదా మా నాన్న మా అమ్మ, ఇంకా వాళ్ళ దగ్గర గొప్ప ముద్ద అయిపోతుంటారు. చెప్పిన మాట అస్సలు వినరు అనమాట. ఇంక నేను అంటాను హైదరాబాద్ వెళ్ళాక మీ లెక్కలు తేలుస్తాను రా అని చెప్తాను అనమాట.
ఇంకా నైట్ డిన్నర్ అది చేసిన తర్వాత ఇక్కడ మా తమ్ముడివి పెళ్లి ఫోటోలు చూస్తున్నాము. మా తమ్ముడికి పెళ్ళయి 1.5 ఇయర్ అయిందండి. ఈ మధ్య పెళ్లి ఫోటోలు వచ్చాయంట. అంటే ఒక 6 మంత్స్ అవుతుందిలేండి. నేను ఊరు వెళ్ళలేదు ఈ మధ్యకాలంలో. ఇంకా ఫోటోలు వచ్చినాయి చూడక్క అని చెప్పి ఇచ్చినాడు. ఫోటోలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చూడండి, మా నాన్న మా అమ్మ అందరూ కూడా సీరియల్స్ చూడడంలోన లీనమైపోయారు. ఊర్లో అయితే ప్రతి ఇంట్లోనే సీరియల్స్ వదలకుండా చూస్తారండి. మా అమ్మ అయితే అన్ని సీరియల్స్ పేర్లు చెప్తుంది, నాకు కూడా తెలీదు ఆ సీరియల్స్ ఉన్నాయి అని. ఇంకా మా పండుగ అయితే అలా జరిగిందండి. ఏదో వీలైనంత వరకు వీడియో తీసి పెట్టాను. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.